హాయ్ ఫ్రెండ్స్, పాత రొట్లు మొత్తం తీసుకొచ్చి ఎండకు పెట్టిన, మంచిగా ఎండిన తర్వాత కాలబెట్టుకోవాలి. వీటిని ఆల్రెడీ వారం కింద ఇట్లా పెట్టినా, ఒక్కసారి పైకి తిప్పి పెట్టుకుందాం. లొట్ల అడుగుల చెదలు పట్టి ఉంటే పచ్చిగా ఉంటుంది. ఆడ ప్రతి ఒక్క లొట్టిని కింది సైడు పైకి తిప్పుకొని పెట్టుకోవాలి, నిమ్ము లేకుండా ఉంటుంది. లొట్లు అయితే మంచిగా ఎండ పెట్టినా, సరిపోయాన్ని కమ్మలు తెచ్చిపెట్టినా, నలభై కమ్మలు ఫుల్ గెబ్బేలు పాటలు తెచ్చిపెట్టినా. నేనైతే ఇట్లా బోర్ల బొక్కలు పెట్టి కాలుతా. ఇది ఎల్లెంకలు పెట్టి కాలితే ఇది భూమి మీద ఆంతే ఈడ సరిగ్గా కాలది వేడి కాక. కాబట్టి మనకు కళ్ళు బారేది ఇక్కడనే కాబట్టి ఇది మంచిగా కాలాలంటే బోర్లు వేయాలి. కొన్ని కమ్మలతో కాలితే మాత్రం పొగ సూరుతుంది, చాలా కమ్మలతో కాలితే పొగ సూరది అసలే. లొట్లు అయితే మంచిగా ఎండ పెట్టినా, లొట్లన్నీ బోర్లు వేసిన, వాటి మీద లైన్గా మంచిగా మధ్యలో గ్యాపులు వదిలి పెట్టుకుంటా పేర్చిన లొట్లను. వాటి మీదకి వెళ్ళి పోద్దాడు ఊసలు పరదాడు గులలు పాటలు మొత్తం పేర్చి పోయిన సంవత్సరం కాలబెట్టిన మట్టలు వేసిన. ఇప్పుడు ఏం చేయాలంటే కమ్మలు ఒక నలభై కమ్మలు తెచ్చి పెట్టుకున్న చుట్టూ నలభై కమ్మలు ఉంటాయి. కమ్మలు ఎట్లా కావాలంటే ఫస్ట్ బాగా పాత కమ్మలు అంటే పదిహేను ఇరవై రోజుల కింద కోసినాయి, తర్వాత ఒక వారం కింద కోసినాయి, తర్వాత లాస్ట్కు లేటెస్ట్గా రెండు మూడు రోజుల కింద కోసిన కమ్మలు వేసుకుంటే ఫుల్ ప్యాక్ అవుతుంది నిప్పు మంచిగా. ఒక ట్రిప్కి ఐదు కమ్మలు పట్టినాయి, తాపాకు రెండు మూడు రెండు మూడు వేసుకుంటే మొత్తం అయిపోయేదాకా కలవాలి. ఇక స్టార్ట్ అయింది గేము. చాలా దూరం ఉండాలి, జర డేంజర్, ఫుల్ వేడి ఉంటుంది. కడుపు నిండా అన్నం తినొచ్చే పని చేయాలి ఇది, లేకపోతే బాడీలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి డిహైడ్రేషన్ చేస్తుంది బాడీని. ఇదే విధంగా ఈ కమ్మలని తాపకు రెండు తాపకు మూడు వేసుకుంటూ పోవాలి. గాలి వాటం ఎటు ఎక్కువ ఉంటుందో అటు సైడ్ ఎక్కువ అయితే లోపల రొట్టు మొత్తం మంచిగా కాలుతాయి క్లీన్గా. గాలి మన సైడ్ ఉంటే దూరం ఉండాలి బాగా, మంట తగ్గగానే దగ్గర రావాలి. మళ్ళీ రెండు కమ్మలు వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు వేసినా సగం కమ్మలు ఉండగానే నిప్పు అవుతుంది మొత్తం. ఇంకున్నాయి సగం కమ్మలు. పాత అన్నీ కాలినాక ఇక కొత్త కమ్మలు వేసుకోవాలి, మంచిగా ఫుల్ ప్యాక్ అవుతుంది లాస్ట్కు. ఇగో నిప్పు నిప్పు కనిక చూడండి, నిప్పులు ఎట్లనే లోపల రొట్లు ఉండవు ఇక నిప్పులే. లొట్లు కాలడం అయిపోయేసరికి ఇట్లా మొత్తం ఫుల్ ప్యాక్ కావాలి. ఇక ఇట్లా ఫుల్ ప్యాక్ అయితే ఏం లేకుండా క్లీన్ అవుతాయి రొట్లు. సంవత్సరం రొట్లు కాలబెట్టడం అయిపోయింది, మొత్తం కమ్మలన్నీ చుట్టూ ప్యాక్ అయిపోయినాయి. ఇగో ఇట్లా ఫుల్ ప్యాకింగ్ ఉంటుంది. ప్యాకింగ్ ఫుల్ ఉన్నంతసేపు వేడిన్నంతసేపు ఫుల్ ఉంటే ఇట్లా ఎర్ర పడతాయి, లేకపోతే వేడిన్నప్పుడే కొంచెం గాలి తాకితే మాత్రం ఇట్లా నల్ల పడతాయి లొట్లు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేద్దాం. సుశీల ఎట్లా కాలినాయో కుమ్మరోల వాములో కూడా ఇట్లున్నాయి ఎర్రగా. Complete full clean hundred percent.
ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? మన లొట్లు మంచిగున్నాయా? చూడు ఎట్లేయో, కొత్త లొట్లు పనికిరావు వీటి కిందగా, మరీ ఓవర్ కాలినాయి ఈసారి. నేనైతే ఇగో ఇట్లా కాల్చుకుంటా లొట్లను, పాత లొట్లను ఇట్లా బోర్లేసే కాలుతా, మంచిగా ఎండినాక చాలా కమ్మలేసి మంచిగా కాల్చుకుంటా. నేను చేసిన పని కనుక మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, లేదా మీకు నచ్చినట్టు చేసుకోండి. Okay friends, bye.